చిదానందం ముద్దు మొహం మీద పెడిమని కొట్టాడు. దెబ్బకు పైకప్పు ఎగిరిపోయేలా బిగ్గరగా కేక పెట్టాడు ముద్దు. అప్పా, ఊరవతల దెబ్బ, నీ అబ్బా, నిన్ను పాడిమీద దొబ్బ. ఆ గుడ్డిది బాణాలతో నన్ను హళ్ళగొట్టింది. దాని ప్రియుడు ముష్టిఘాతాలతో నన్ను చావగొట్టాడు. ఇప్పుడేమో నువ్వు కూడా నన్నే ఏకుతావా? ఏడుపు గొంతుతో అరిచాడు. ఏకడం కాదురా నాయి, నిన్నుదా పాతరేసి పాతి పోడ్చాలి. బలవంతంగా తెచ్చుమీ అనుంటే నేనుదా దాన్ని తెచ్చి నీకు పెండ్లిదా చేసి ఉండు. నీకు రేప్సీనుదా ఎవడు పూడ్చమనినాడు? గద్దించాడు చిదానందం. ఆ గుడిదాన్ని చేసుకోవడానికి నాకింత మంచి ఐడియా వస్తే నన్నిలా చావబాదడం నీకేమన్నా బాగుందాప్పా? వాపోయాడు ముద్దు. యామీ, ఏమంటివి? నల్ల ఐడియానా? నీ పాడు మొహానికిదా నల్ల ఐడియాను వచ్చి పూడుసునా? నన్నేం చేయమంటావ్? చివరి క్షణంలో ఆ సత్రకాయగడొచ్చి నా ప్లానంతా నాశనం చేశాడు. కొడుకు ఏడుపు మొహం చూసి చిదానందానికి మొట్టమొదటిసారిగా జాలేసింది. నీవుదా ఏడు పాపమి. నేరం వచ్చి పూడ్చినాక ఆ పెండునిదా దెబ్బతీయు ఛాన్సు మనకు కూడా వచ్చును. అంతదాకా నువ్వు నిదానముగా ఉండుమి అని అభయమిస్తున్న వాళ్ల కొడుకును ఓదార్చాడు. అప్పా, నా బంగారు కుప్ప, నీకు నా మీదంత ప్రేమ అంటూ తండ్రిని పట్టుకుని భోరుమన్నాడు ముద్దు. నువ్వు గొప్ప వ్యక్తిత్వం ఉన్నదానివి అనుకున్నాను. వీరనారువని ఇప్పుడే తెలుసుకున్నాను. నయనతార చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ ప్రేమగా అన్నాడు యశ్వంత్. అతని మొహం మీద మెడమీద బ్యాండేజెస్ ఉన్నాయి. మగవాడి దౌర్జన్యమంతా ఆడది తనకు లొంగినంతవరకే. తనకు ఎదురు నిలిచి పోరాడే ఆడదాన్ని ఏ మగాడు గెలవలేడు చెప్పింది నయనతార. అవును, నీకు ఆర్చరీ వచ్చిన సంగతి నాకింతవరకు తెలీదే, కొంచెం ఆశ్చర్యంగా అన్నాడు యశ్వంత్. నయనతార నవ్వేసింది. నాకలాంటి విద్యలేమీ రావు. చేతికేదో ఆయుధం దొరికింది, శబ్దాన్ని బట్టి ప్రయోగించానంతే అంది. లేదు నయనా, నువ్వు మామూలు ఆడపిల్లవు కావు. నీలో అద్భుతమైన ధైర్య సాహసాలు, మేధాశక్తి దాగున్నాయి. బహుశా నీ స్థానంలో మరో ఆడపిల్లుంటే అంత సాహసం చేసుండేది కాదేమో. నువ్వు నిజంగా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే నేను చాలా సంతోషిస్తాను. మార్షల్ ఆర్ట్సా? నాకెందుకు? నువ్వు చెప్పింది నువ్వే మర్చిపోతున్నావు. ఆడపిల్ల మగాడికి లొంగిపడుండే రోజులు పోయాయి. మార్షల్ ఆర్ట్స్ ఒక విధంగా మగాడికంటే ఆడపిల్లకి ఎక్కువ పనికొస్తాయని నిన్న జరిగిన సంఘటన ద్వారానే తెలుసుకున్నాను అన్నాడతను. పోనిద్దరు, ముందు మీరీ గాయాల నుంచి కోలుకోండి. ఆ తర్వాత మార్షల్ ఆర్ట్స్ సంగతి ఆలోచిద్దాం. తేలిగ్గానేస్తూ లేచి నిలబడిందామె. మీరు రెస్ట్ తీసుకోండి, నేను మళ్ళీ వస్తాను అంటూ అక్కడి నుంచి పోబోయింది. యశ్వంత్ చప్పున ఆమె చేయి పట్టుకున్నాడు. హే, ఏంటిది? ఆమె మృదువుగా చెయ్యి విడిపించుకోబోయింది. అయితే యశ్వంత్ ఆమె చేయి విడిచిపెట్టలేదు. నా కోరికొకటి తీర్చకుండానే వెళతానంటున్నావు అన్నాడతను. కోరిక? అదేంటి? అతను మౌనంగా జేబులోంచి ఆటోగ్రాఫ్ పుస్తకం తీశాడు. ఆటోగ్రాఫ్ ప్లీజ్, కొంటిగా అడిగాడు.
నయనతార సీరియస్గా ఏదో అనబోయి పక్కున నవ్వేసింది. యశ్వంత్ కూడా ఆమె నవ్వుతో జతకలిపాడు. ఒక్క షరతు మీదైతే ఆటోగ్రాఫ్ ఇస్తాను అందామె. ఏంటా షరతు? ఉత్సాహంగా అడిగాడతను. నా ఆటోగ్రాఫ్ పక్కన మీ ఆటోగ్రాఫ్ కూడా ఉంటుందంటేనే నేను ఆటోగ్రాఫ్ ఇస్తాను. నా ఆటోగ్రాఫా? అదెందుకు? కొంచెం విస్మయంగా అడిగాడు. నయనతార మొహం సిగ్గుతో ఎర్రబడింది. ఇక నుంచి మన జీవితాలు వేరు కావు, మనం ఏం చేసినా కలిసే చేస్తాం అంది. ఆమె చెబుతున్నదేమిటో అర్థమవుతూనే యశ్వంత్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. నైనా అంటూ ఆమెను తన దగ్గరకు లాక్కున్నాడు. నేను చాలా అదృష్టవంతుణ్ణి అంటూ ఆమెను ముద్దు పెట్టుకోబోయాడు. నయనతార చప్పున అతని పెదవులకు తన అరచేయి అడ్డుపెట్టింది. బాబోయ్ డేంజర్, మీకు ఆటోగ్రాఫ్ కావాలా వద్దా? కావాలి పసిపిల్లాళ్ల అన్నాడతను. అయితే దూరం జరగండి ఆదేశిస్తున్నట్టుగా అంది. అతను బుద్ధిగా దూరం జరిగాడు. నయనతార ఆటోగ్రాఫ్ పుస్తకం అందుకొని అందులో సంతకం పెట్టింది. యశ్వంత్ ఆ పక్కనే తను సంతకం చేశాడు. ఆ క్షణంలోనే తమ జీవితాలు ఒకటైపోయాయి. గతం గురించి ఆలోచిస్తున్న నయనతారకు కన్నీళ్లు జలజలా రాలిపోతున్నాయి. ఆ రోజే అతను తనని తండ్రికి పరిచయం చేశాడు. వెంటనే ముహూర్తం నిర్ణయించడం, తామిద్దరి పెళ్లి జరిగిపోవడం అంతా కలలలో జరిగింది. తమ మొదటి రాత్రి యశ్వంత్ తనతో అన్న మాటలు ఆమెకి స్పష్టంగా గుర్తున్నాయి. పెళ్లికి ముందు నువ్వు ఆ ముద్దుగాడి చేతుల్లోంచి ఓసారి నన్ను కాపాడావు, పెళ్ళయ్యాక నన్నెప్పుడు కాపాడతావు? కొంటిగా అడిగాడు. పెళ్ళయ్యాక కాపాడమేమిటి? అర్థం కానట్టుగా అడిగింది నయనతార. విరహాగ్నిలో కాలిపోతున్నాను, నన్ను నీ దగ్గరికి తీసుకుని కాపాడవా అన్నాడతను. ఆ మాట గుర్తుకొస్తూనే ఆ దుఃఖంలో కూడా ఆమెకు నవ్వొచ్చింది. తమ పెళ్ళయ్యాక పూర్ణ మేడం తమని ఓ విచిత్రమైన చోటుకి తీసుకెళ్ళింది. కొండమీద చిన్న గుడది. ఆ గుడిలో శివపార్వతులున్నారు. గుడి ఎదురుగా ఓ పెద్ద మర్రి చెట్టుంది. పసుపు కుంకుమలతో ఆ మర్రి చెట్టంతా ఎర్రగా ఉంది. దాని కొమ్మలకు కొన్ని వేల మంగళసూత్రాలు వేలాడుతున్నాయి. ఇది గౌరీదేవి చెట్టు చెప్పింది పూర్ణ మేడం. ఈ చెట్టుకు పసుపు కుంకుమలు అర్పించి దీని కొమ్మకు ముత్తైదువులు మంగళసూత్రం కడతారు. అలా చేస్తే గౌరీదేవి ఆ ముత్తైదు మంగళసూత్రాన్ని కాపాడుతుంది. పూర్ణ మేడం చెప్పినట్టుగానే తను ఆ చెట్టుకు పసుపు కుంకాలు సమర్పించి దాని కొమ్మకు మంగళసూత్రం కట్టింది. నయనతారకు ఆ సంఘటన గుర్తుకు రాగానే దిగ్గున లేచి నిలబడింది. ఆ తర్వాత గాలివానకు కొట్టుకుపోతుందాన్లా ఇంట్లోంచి బయటకు నడిచింది. ఆ మర్రి చెట్టు కొమ్మలు విరజాపుకుని సమున్నతంగా గంభీరంగా నిలబడుంది. దాని కొమ్మలకు మంగళసూత్రాలు వేలాడుతున్నాయి. నయనతార ఆ చెట్టు ముందు నిలబడుంది. ఆమె గొంతులోంచి ఒక్క మాట కూడా వెలువడలేదు. అయినా ఆమె గుండెలోని ఆక్రోశాన్ని వింటున్నట్టుగా ఆ మర్రి చెట్టు పై కొమ్మలు గాలికి అటు ఇటూ ఆడుకున్నాయి.
ఇన్స్పెక్టర్ కార్తికేయ తన ఎదురుగా నిలబడ్డ ఇళ్ల బ్రోకర్ వీరనారాయణ కేసి హెచ్చరికగా చూశాడు. వీరనారాయణ అప్పటికే చెమటలు కక్కేస్తున్నాడు. అతని కళ్లలో భయం స్పష్టంగా తొంగి చూస్తోంది. నయనతార ఇంటి ఎదురుగా ఉన్న బిల్డింగ్ని డేగర్కు అద్దెకిప్పించిన బ్రోకర్ అతనే. అయితే తను టెర్రరిస్టుకు ఆ బిల్డింగ్ అద్దెకిస్తున్నాడని అతనికి ఆ సమయంలో తెలీదు. ఎరక్కపోయి ఈ ఊబిలో ఇరుక్కున్నందుకు అప్పటికే తనని తాను తిట్టుకున్నాడతను. చూడు వీరనారాయణ, నాతో అబద్ధం చెప్పి లాభం లేదు. అరచేతుల మధ్య పోలీసు స్టిక్ రోల్ చేస్తూ కరుగ్గా అన్నాడు కార్తికేయ. ఈ స్టిక్కు చూస్తున్నావా? అబద్ధం చెప్పే వాళ్ల నోటి వెంట నిజం ఎలా కక్కించాలో దీనికి బాగా తెలుసు. ఆ విషయం గుర్తుంచుకో, ఓకే? వీరనారాయణ గుటకలు మింగుతూ తలూపాడు. చెప్పు, ఆ ఇల్లు ఎవరికి అద్దెకిప్పించావు? గద్దించి అడిగాడు. అతను ప్రశ్న అడగ్గానే వీరనారాయణ దాదాపు అతని కాళ్ల మీద పడిపోయినంత పనిచేశాడు. నాకేం తెలీదు బాబు, నిజంగా నాకేం తెలీదు, ఏడుపు గొంతుతో చెప్పాడు. కార్తికేయ చప్పున అతని భుజం పట్టుకుని విసురుగా పైకి లేవనెత్తాడు. అదే సమయంలో అతని రెండో చేతిలో ఉన్న పోలీసు స్టిక్ పైకి లేవడంతో వీరనారాయణ పూర్తిగా బెదిరిపోయాడు. ఏదో చెప్పడానికి నోరు తెరిచాడు కాని గొంతు పట్టుకుపోయినట్టు అయిపోవడంతో చెప్పలేకపోయాడు. అతని మీదకి రాబోతున్న పోలీసు స్టిక్ ఆగిపోయింది. నిజం చెప్తే నీకొచ్చే భయమేం లేదు, కానీ అబద్ధం చెప్పావంటే మాత్రం. తన మాట మధ్యలోనే ఆపేస్తూ మరోసారి హెచ్చరికగా చూశాడు కార్తికేయ. ఆ వ్యక్తులెవరో చెప్పు, కమాన్, స్పీకౌట్. వీరనారాయణ అతి కష్టం మీద గొంతు పెగుల్చుకున్నాడు. అతనెవరో నిజంగానే నాకు తెలీదండి. జూబ్లీహిల్స్లో మీరు చెబుతున్న ఇంటికి దగ్గరలో ఓ ఇల్లు వెంటనే కావాలని అడిగాడండి. నాకు రావాల్సిన కమిషన్ కంటే నాలుగింతలు ఎక్కువిస్తానంటే నాకు పోయేదేముందండి. వాడు దొంగ వెధవని నాకు తెలుసుంటే ఒప్పుకునేవాణ్ణి కాదండి. దేవుడి మీద ఒట్టండి, మీ మీద ఒట్టండి. ఆ ఇంటి చుట్టుపక్కల ఎందుకు, ఎదురుగానే ఓ బిల్డింగ్ ఖాళీగా ఉందని బుద్ధిలేక అన్నానండి. అంతకన్నా బుద్ధిలేక ఆ బిల్డింగ్ వాడికి ఇప్పించానండి. అంతకంటే నాకేం తెలీదండి. గడగడా చదివేశాడు. అతనెలా ఉన్నాడు? అడిగాడు కార్తికేయ. సిక్కులో ఉన్నాడండి. తన పేరు అదేదో సింగ్ అని చెప్పాడండి. ఆ గుర్తొచ్చింది, జాగీర్ సింగ్ అండి. జాగీర్ సింగ్? అతని రూపురేఖలు వర్ణించగలవా? ఎత్తుగా బలంగా ఉన్నాడండి. దాదాపు మీ అంతెత్తున్నాడండి. సిక్కు కదండి, ఆ గెడ్డం, ఆ తలపాగా, మొహం గుర్తుపట్టడం కష్టమండి. నిజమే చెప్తున్నావా? తల్లి తోడండి. అతను అబద్ధం చెప్పడం లేదని కార్తికేయకు తెలుసు. అబద్ధం చెప్పేవాళ్లని అతనిట్టే కనిపెట్టగలడు. సరే, నువ్వెళ్ళొచ్చు, కొద్ది క్షణాలు ఆలోచిస్తూ ఉండిపోయాక అన్నాడు. వీరనారాయణ తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు. ఈ ఇన్స్పెక్టర్ తననింత సులువుగా పోనిస్తాడని అతను ఊహించలేదు. కార్తికేయకు దండాల మీద దండాలు పెట్టుకుంటూ తక్షణమే ఆ గదిలోంచి బయటపడ్డాడు. ఇన్స్పెక్టర్ కార్తికేయ కొద్ది క్షణాలేదో ఆలోచిస్తూ ఉండిపోయి అంతలోనే ఏదో గుర్తుకొచ్చిన వాళ్ల తల పైకెత్తి ఓ కానిస్టేబుల్ని పిలిచాడు.
ఇప్పుడే ఒకతను ఇక్కడి నుంచి బయటికెళ్ళాడు చూడు, అతన్ని నువ్వు ఓ కంట కనిపెడుతూ ఉండు. అనుమానాస్పదంగా ప్రవర్తించాడంటే వెంటనే ఆ విషయం నాకు రిపోర్ట్ చేయి ఆజ్ఞాపించాడు. నువ్వు అతన్ని వాచ్ చేస్తున్నట్లు అతనికి అనుమానం రాకూడదు, మఫ్టీలో ఉండు అన్నాడు. కానిస్టేబుల్ సెల్యూట్ చేసి వెళ్ళిపోయాడు. కార్తికేయ చిన్నగా నిట్టూర్చాడు. వీరనారాయణ మీద నిఘా ఏర్పాటు చేసినందువల్ల ప్రయోజనమేమీ ఉండదని అతనికి తెలుసు. అయినా ముందు జాగ్రత్త కోసం ఆ ఏర్పాటు చేశాడు. డేగర్ని చేరుకోగలగడానికి ఉన్న ఒక్కగానొక్క మార్గం మూసుకుపోయింది. ఇప్పుడేం చెయ్యాలో అతనికి అర్థం కాలేదు. అతనలా ఆలోచిస్తుండగానే ఫోన్ మోగింది. కమిషనర్ తనని వెంటనే రమ్మని పిలుస్తున్నాడు. ఎస్ సార్, వెంటనే వచ్చేస్తున్నాను అంటూ రిసీవర్ పెట్టేసి హుటాహుటిన బయటికి నడిచాడు. అతను కమిషనర్ ఆఫీసుకు చేరుకుంటూనే ఎలాంటి ఫార్మాలిటీస్ లేకుండా స్వింగ్ డోర్స్ తోసుకుంటూ తిన్నగా ఆయన గదిలోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్లేటప్పటికీ ఆ గదిలో నయనతార, మేజర్ చక్రవర్తి ఉండడం కనిపించింది. హలో ఎవ్రీబడి, గుమ్మంలోంచే నవ్వుతూ పలకరించాడతను. కమిన్ కార్తికేయ, కూర్చో. నీ ఇన్వెస్టిగేషన్ ఎందాకొచ్చింది అడిగాడు కమిషనర్. కొంత దూరం హైస్పీడ్లో ముందుకు సాగింది. ఆ తర్వాత ఎదురుగా డెడ్ ఎండ్ సిగ్నల్ కనిపించడంతో ఆగిపోయింది చెప్పాడు కార్తికేయ. అంటే? బ్రోకర్ వీరనారాయణని ఇంట్రాగేట్ చేశాను. డేగర్ గురించి అతనికేమీ తెలియదని తేలిపోయింది. ఎప్పట్లాగే డేగర్ చాలా జాగ్రత్తగా మారువేషంలో పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. వీరనారాయణకి అతను సిక్కు రూపంలో దర్శనమిచ్చాడు. తన పేరు జాగిర్ సింగ్ అని చెప్పాడు. సో ఉన్న ఆ ఒక్క మార్గం మూసుకుపోయింది. ఆ మాటకు మేజర్ చక్రవర్తి చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు. ఇన్స్పెక్టర్, ఆ దుర్మార్గులు ఓ పసిపాపని హత్య చేశారు. ఓ బాధ్యతగల ప్రభుత్వాధికారిని కిడ్నాప్ చేశారు. అయినా మీరిలా తాపీగా చెబుతున్నారంటే? కమిషనర్ ఆయన మాట కడ్డొస్తూ ఏదో అనబోయాడు. అయితే ఇంతలోనే నయనతార మాట్లాడింది. ఇందులో ఇన్స్పెక్టర్ తప్పేం లేదు మావయ్య, ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నారు నెమ్మదిగా అందామె. మేజర్ చక్రవర్తి భారంగా తల అడ్డంగా ఊపాడు. ఎందుకో నీకున్న గుండె నిబ్బరం నాకు కలగడం లేదు తల్లి. ఆ దుర్మార్గుల అంతు కళ్ళజూడాలి అన్నంత కసి రేగుతోంది పిడికిళ్ళు బిగిస్తూ అన్నాడు. నయనతార శుష్క దరహాసం చేసింది. ఆ దరహాసంలోనే ఆమె మానసికంగా అనుభవిస్తున్న వేదనంతా వ్యక్తమైంది. ఇది గుండె నిబ్బరం కాదు మావయ్య. మనిషికి నలువైపులా అడ్డుగోళ్లు ఎదురైనప్పుడు మార్గం ఎదుర్కోవడానికి కావలసింది ఆవేశం కాదు, ఆలోచన. మనలో ఎప్పుడైతే ఆలోచన అంతరిస్తుందో ఆ మరుక్షణమే మీ అబ్బాయిని చేరుకోగల మార్గాలన్నీ మూసుకుపోతాయి. కమిషనర్ ఆమె వైపు ప్రశంసాపూర్వకంగా చూశాడు. మీ కోడలు చెప్పేది అక్షరాల నిజం మేజర్. మీరు సైనికులు. యుద్ధరంగంలో వీరావేశంతో ముందుకు దూసుకుపోవడమే మీకు తెలుసు. కానీ నేర పరిశోధనలో అలాంటి వీరావేశం కంటే ఆవేశ కావేశాలకు తావులేని ఆలోచన అతి ముఖ్యం. ఇంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఆలోచన పోగొట్టుకోని ధీరోదత్త మీకు కోడలు కావడం నిజంగా మీకు చాలా గర్వకారణం అన్నాడు.
అవును కమిషనర్ గారు, నా ఇంటి కోడలు కావడం నాకు నిజంగా గర్వకారణం. నేను యుద్ధంలో సాధించిన పరమవీర చక్ర పతాకాన్ని మించింది నా కోడలు. కానీ నయనతార తల ఆప్యాయంగా నిమురుతున్నవాడల్లా ఆయన మొహం తీవ్రమైన విచారంతో అలుముకుపోయింది. యశ్వంత్ ఈ మాణిక్యాన్ని నా ఇంటి కోడలుగా తీసుకురాబోయే ముందు ఈ అమూల్య రత్నాన్ని నేను ప్రశ్న అడిగాను. పెళ్ళైతే నువ్వు నాకు కూతురు అవుతావా అని. ఆ రోజును జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆయన ఒక క్షణం ఆగాడు. కమిషనర్తో పాటు కార్తికేయ కూడా ఆయన చెబుతున్న మాటల్ని ఆసక్తిగా వింటున్నాడు. ఆ ప్రశ్నకు తను చెప్పిన సమాధానం జీవితాంతం నాకు గుర్తుండిపోతుంది అంటూ ఆయన నయనతార వైపు అంతులేని ఆప్యాయతతో చూశాడు. మీ అబ్బాయి పక్కనున్నప్పుడు నేను మీ కోడల్ని, మీ పక్కనున్నప్పుడు మాత్రం మీ కూతుర్ని. ఇది కమిషనర్ గారు నా కోడలు నాకు చెప్పిన సమాధానం. ఇప్పుడు ఈ దుస్సంఘటన జరిగిన తర్వాత నా భయమల్లా ఒకటే, ఇక మీదట తను కేవలం నా కూతురిగా మాత్రమే మిగిలిపోతుందేమోనని. ఆ ఆలోచనే నన్ను భయంకరంగా పీడిస్తోంది. అలా జరగకూడదు కమిషనర్ గారు, అలా ఎన్నటికీ జరగకూడదు. నా ఆవేదన మీరు అర్థం చేసుకోగలరనుకుంటాను. ఆయన కంఠం వణికింది. ఆయనన్న మాటలకు కమిషనర్ కదిలిపోయినట్లుగా కనిపించాడు. తను కుర్చీలోంచి నెమ్మదిగా లేచొచ్చి ఆయన భుజం మీద చేయి వేశాడు. మీరు చెప్పేది నేను అర్థం చేసుకోగలను మేజర్, అర్థం చేసుకోగలను అన్నాడు. ఇన్స్పెక్టర్ కార్తికేయ కలగజేసుకున్నాడు. నయనతార గారి ఆలోచన శక్తికి మనందరం జోహార్లు అర్పించక తప్పదు సార్. నా ఇన్వెస్టిగేషన్లో తన సహాయ సహకారాలే లేకపోయుంటే మన పరిశోధన బహుశా ఈ స్థాయి కూడా వచ్చుండేది కాదు అన్నాడు. కమిషనర్ నయనతారకేసి తిరిగాడు. మీకు నా అభివాదాలు మేడం. కార్తికేయ మా బెస్ట్ ఆఫీసర్లలో ఒకడు. అలాంటి ఆఫీసర్కే మీరు ఇన్వెస్టిగేషన్లో సరైన దారి చూపించగలిగారంటే మీకు నిజంగా జోహార్లు అర్పించక తప్పదు. ఇప్పుడు కార్తికేయ తన పరిశోధన చివర అంచుకొచ్చి ఆగిపోయిందంటున్నాడు. యశ్వంత్ని సురక్షితంగా తిరిగి తీసుకొచ్చే విషయంలో మీరే సమయంలో మంచి సూచన ఇవ్వగలిగితే సంతోషిస్తాను అన్నాడు. అయితే పాత నేరస్తుల ఐడెంటిఫికేషన్ పెరేడ్ ఏర్పాటు చేయండి. వాళ్లల్లో ఆ దుర్మార్గులు కూడా ఉంటే నేను గుర్తుపడతాను. ఆత్మవిశ్వాసం ఉట్టిపడే కంఠస్వరంతో అంది. కానీ ఆమె వైపు విచిత్రంగా చూస్తూ కమిషనర్ ఏదో అనబోయాడు. మీ సందేహం నాకు తెలుసు కమిషనర్ గారు, అతని మాటకు అడ్డొస్తూ అసహనంగా అంది నయనతార. కళ్ళు లేని నేను ఆ దుర్మార్గుల్ని ఎలా గుర్తుపడతానని కదూ మీ ఆలోచన? గుర్తుపడతాను కమిషనర్. 1,00,000 మందిలో ఆ దుర్మార్గులు కలిసిపోయినా నేను స్పష్టంగా గుర్తుపడతాను అంది. మీ ఆత్మశక్తి నాకు తెలుసు మేడం. ఆ విషయం గురించి కార్తికేయ నాకు ఇదివరకే చెప్పాడు. నా సందేహం అది కాదు. ఆ విషయం గురించి నాకంటే కార్తికేయే బాగా మీకు వివరించగలడు అంటూ కార్తికేయ కేసి సాభిప్రాయంగా చూశాడు కమిషనర్. కార్తికేయ గొంతు సవరించుకున్నాడు.
యశ్వంత్ గారిని కిడ్నాప్ చేశారని నేను అనుమానిస్తోంది ముఖ్యంగా డేగర్ అనే టెర్రరిస్ట్ని. డేగర్ అంతర్జాతీయ స్థాయిలో నేరాలు చేసిన పచ్చి క్రిమినల్. ఇంటర్పోల్ కూడా అతని కోసం చాలా కాలంగా వెతుకుతోంది. అయితే అతనెలా ఉంటాడో ఇంతవరకు ఎవరికీ తెలీదు. అంత జాగ్రత్తగా తన ఐడెంటిటీ దాచిపెట్టగలిగిన క్రిమినల్ని ఓ సామాన్యమైన ఐడెంటిఫికేషన్ పెరేడ్లో గుర్తుపట్టగలగడం పూర్తిగా అసాధ్యమైన విషయం. డేగర్ పాత నేరస్తుల లిస్టులో ఎప్పుడూ ఉండడు అన్నాడు. ఆ మాటకు మేజర్ చక్రవర్తి నయనతార కంటే ముందుగా రియాక్ట్ అయ్యాడు. కానీ యశ్వంత్ని ఎత్తుకుపోయింది ఎర్రదీపం మనుషులనుకుంటాను ఇన్స్పెక్టర్, సూటిగా అడిగాడు. ఆ ట్రంకు పెట్టెలో శవంతో పాటు ఎర్రదీపం పేరుతో వచ్చిన ఆ ఉత్తరం చూసి మొదట నేను కూడా మీలాగే అభిప్రాయపడ్డాను మేజర్ సాబ్. కానీ ఆ దుర్మార్గానికి ఒడిగట్టింది ఎర్రదీపం కాదు, డేగర్ అయ్యుండాలని ఒక స్పష్టమైన క్లూ మూలంగా మేమిప్పుడు ఖచ్చితమైన అభిప్రాయానికి వచ్చాం అన్నాడు కార్తికేయ. ఏమిటా క్లూ ఇన్స్పెక్టర్? ఆ ప్రశ్న అడిగింది మేజర్ చక్రవర్తి కాదు, నయనతార. కార్తికేయ మరోసారి గొంతు సవరించుకున్నాడు. ఈ కేసులో జరిగిన సంఘటనలతో పోలిస్తే ఎర్రదీపం కార్యకలాపాలకు ఈ కేసుకు చాలా తేడా కనిపిస్తోంది. ఎర్రదీపం విప్లవకారుల సంఘం. వాళ్ల పోరాటం ప్రభుత్వంతోనే తప్ప పసిపిల్లలతో కాదు. అవును, ఇది వరలో వాళ్లు చాలా హత్యలు చేశారు. అయితే పసిపిల్లల్నెప్పుడూ నిర్దాక్షిణ్యంగా హత్య చేయలేదు. అది వాళ్ల తత్వానికే విరుద్ధం. డేగర్ విషయంలో అలాంటి సందేహాలకు తావేలేదు. అతను ఇదివరకు హత్య చేసిన వాళ్లలో పసిపిల్లలు కూడా అసంఖ్యాకంగా ఉన్నారు. ఈ కేసులో యశ్వంత్ గారిని వాళ్ళు కిడ్నాప్ చేయడంతో పాటు బేబీని కూడా నిర్దాక్షిణ్యంగా హత్య చేయడం చూస్తే ఇది ఎర్రదీపం పని కాదు, డేగర్ దారుణ కృత్యమేనని స్పష్టంగా తెలిసిపోతోంది. నో, ఇది ఎర్రదీపం పని ఎంతమాత్రం కాదు. ఆ ట్రంకుపేటలో శవం యశ్వంత్ గారిది కావడం ఎంత బోగసో ఆ ఉత్తరం ఎర్రదీపాంది కావడం కూడా అంతే బోగస్. డేగర్ పోలీస్ డిపార్ట్మెంట్ని తప్పుదారి పట్టించడానికి తనే ఆ ఉత్తరాన్ని సృష్టించాడు అన్నాడు. అతను బేబీ ప్రస్తావన తీసుకురాగానే నయనతార వదనం విషాదానికి ప్రతిరూపంగా మారిపోయింది. అంతలోకే ఆమె గుండెల్లోంచి సన్నని ప్రతీకార జ్వాల వెలువడనారంభించింది. మీరు కేవలం ఆ రాక్షసుణ్ణి మాత్రమే దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్. అతి కష్టం మీద తనలో చెలరేగుతున్న ప్రతీకార జ్వాలను అదుపులో ఉంచుకుంటూ అందామె. అయితే ఆ జ్వాలని ఎంత అదుపులో ఉంచుకున్నా ఆమె స్వరంలోని తీవ్రత ఆమె మానసిక స్థితిని స్పష్టంగా తెలియజేస్తోంది. వాడి వెంటున్న అనుచరుల గురించి మీరు ఆలోచించడం లేదు. వాళ్లల్లో ఏ ఒక్కడైనా మీ పాత నేరస్తుల లిస్టులో ఉండొచ్చు. ఆ చివరి వాక్యం నొక్కి నొక్కి పలికింది. కార్తికేయ కనుబొమ్మలు ముడేశాడు. ఆ అవకాశం చాలా తక్కువ మేడం. తక్కువే కావచ్చు, కానీ ఎంతో కొంత అవకాశం ఉంది కదా ఇన్స్పెక్టర్. కార్తికేయ సాలోచనగా తల పంకించాడు. అవును ఉంది అన్నాడు నెమ్మదిగా. అలాంటప్పుడు కేసు చివరంచుకొచ్చేసిందని ఎలా చెప్పగలరు ఇన్స్పెక్టర్? నయనతార కంఠం కంగుమంది. కార్తికేయ ఆ ప్రశ్నకు వెంటనే సమాధానం చెప్పలేకపోయాడు. కమిషనర్ అప్పటికే చిరునవ్వులు చిందిస్తున్నాడు. నయనతార చెప్పిన మాట వింటూనే ఆయన చిరునవ్వు మరింత విశాలమైంది.
Take it easy Karthikeya. Karthikeya మొహం ఎర్రబడ్డం చూసి అతని భుజం తడుతూ అన్నాడు. ఎంతో తెలివిగల ఆఫీసర్ కూడా ఒక్కోసారి అపరాధ పరిశోధనలో పొరపాట్లు చేయొచ్చు. నయనతార గారు చెప్పిన మాటకు నువ్వు చినబుచ్చుకోవద్దు అన్నాడు. కార్తికేయ నెమ్మదిగా తల పైకెత్తి ఆయన కళ్ళలోకి చూశాడు. నేను చిన్నబుచ్చుకుంటోంది నయనతార గారు చెప్పిన మాట కాదు సార్, నెమ్మదిగా అన్నాడు. ఇంత చిన్న విషయాన్ని నేనెందుకు ఆలోచించలేకపోయానన్నదే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. కమిషనర్ మరోసారి అతని భుజం తట్టాడు. Take it easy Karthikeya, Nayanthara చెప్పినట్టుగా ఐడెంటిఫికేషన్ పెరేడ్ ఏర్పాటు చేయి అన్నాడు. కార్తికేయ లేచి నిలబడి కమిషనర్కు అటెన్షన్లో నిలబడి సెల్యూట్ చేశాడు. ఎస్ సార్, తక్షణం ఆ పని మీద ఉంటాను. అతను మాట చెప్పి బయటకు పోబోతూ అప్రయత్నంగా ఓసారి నయనతార వైపు చూశాడు. అతని కళ్ళల్లో ఆమె పట్ల అంతులేని గౌరవం తళుక్కుని మెరిసింది. నయనతార ఎదురుగా దాదాపు 20 మంది పాత నేరస్తులు ఒక వరుసలో నిలబడున్నారు. వాళ్లల్లో ప్రతి ఒక్కరూ గతంలో ఏదో ఒక కిడ్నాప్లో పాలు పంచుకున్న వాళ్లే. ప్రతి ఒక్కడూ ఓ కరుడుగట్టిన నేరస్తుడే. నయనతారకు కొంచెం దూరంలో మేజర్ చక్రవర్తి, మాస్టర్ మనోజ్ నిలబడున్నారు. మేజర్ చక్రవర్తితో పాటు మనోజ్ మొహం కూడా గంభీరంగా ఉంది. వాళ్ళిద్దరి కళ్ళు నయనతారకేసి ఆత్రంగా చూస్తున్నాయి. ఇన్స్పెక్టర్ కార్తికేయ నయనతార పక్కకొచ్చి నిలబడ్డాడు. నయనతార గారు, మీ ఎదురుగా పాత నేరస్తులు నిలబడున్నారు. వాళ్ళందరూ ఏదో ఒక కిడ్నాప్ కేసులో గతంలో శిక్షింపబడిన వారే. మీ సలహా ప్రకారం వాళ్ళందరినీ తెచ్చి మీ ముందు నిలబెట్టాను. ఐడెంటిఫికేషన్ పేరేడ్ నిర్వహించే విధానం ఏమిటో కూడా మీరే చెప్పండి. నేరస్తుల్ని మీరెలా గుర్తుపడతారు? అడిగాడు. వాళ్ళని నా ముందు నడిపించండి ఇన్స్పెక్టర్. ఆ దుర్మార్గుల్లో ఏ ఒక్కడు వాళ్లలో ఉన్నా నేను ఖచ్చితంగా గుర్తుపట్టగలను అంది నయనతార. కార్తికేయ తల ఊపి ముందుగా ఆ పాత నేరస్తుల్లో ఒకతన్ని నయనతార ముందు నడవమని ఆజ్ఞాపించాడు. అలా కాదు ఇన్స్పెక్టర్, వాళ్ళందరినీ ఒకేసారి నడవమని చెప్పండి అంది నయనతార. ఆల్రైట్ అంటూ కార్తికేయ ఆ పాత నేరస్తుల వైపు తిరిగాడు. కమాన్, అందరూ ఒకేసారి ముందుకు నడవండి మళ్ళీ ఆజ్ఞాపించాడు. పాత నేరస్తులందరి కాళ్లు ఒకేసారి ముందుకు కదిలాయి. అందరూ ఒకేసారి మార్చ్ ఫాస్ట్ చేస్తున్న వాళ్ళలా నడవనారంభించారు. వాళ్ళందరి అడుగుల చప్పుళ్ళు ఒక రిధం ప్రకారం వినిపిస్తున్నాయి. నయనతార ఎక్కడున్నది అక్కడే కదలకుండా నిలబడింది. ఆ అడుగుల చప్పుళ్ళు వినిపిస్తున్న వైపే ఆమె చెవులు రిక్కించుకున్నాయి. ఆ క్షణంలో ఆమెకు కేవలం ఆ అడుగుల చప్పుళ్ళు తప్ప మరేం వినిపించడం లేదు. ఏకాగ్రత, కేవలం ఏకాగ్రత. ఆ క్షణంలో ఆమెలో ద్రోణాచార్యుడి ఆజ్ఞ మీద చెట్టు మీద పక్షిని గురిచూస్తున్న అర్జునుడి ఏకాగ్రత. టక్ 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 అడుగుల చప్పుళ్ళు, కేవలం అడుగుల చప్పుళ్ళు. స్టాప్! అకస్మాత్తుగా అరిచింది నయనతార. ఆమె హృదయం ఉద్వేగంతో ఎగసెగసి పడుతోంది. పాత నేరస్తులందరూ ఒకేసారి ఆగిపోయారు. నయనతార చకచకా ఇన్స్పెక్టర్ కార్తికేయ ఉన్న చోటుకు నడిచింది. గుర్తుపట్టాను ఇన్స్పెక్టర్, గుర్తుపట్టాను. ఆ దుర్మార్గుల్లో నలుగురు ఇక్కడే ఉన్నారు.
ఆ మాట అంటుండగా ఆమె వదనం అగ్నికి ప్రతిరూపంగా ఉంది. కార్తికేయ ఒక క్షణం తన చెవుల్ని తానే నమ్మలేకపోయాడు. మీరు చెప్పేది నిజమా మేడం? నమ్మశక్యం కానట్టుగా అడిగాడు. అవును ఇన్స్పెక్టర్, ఆ నలుగురు ఇక్కడే ఉన్నారు. ఆ అడుగుల చప్పుళ్ళని ఎన్ని వేల మందిలోనైనా సరే నేను గుర్తుపట్టగలను. అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్, ఆ నలుగురిని అరెస్ట్ చేయండి ఆవేశంగా అంది నయనతార. కార్తికేయ మొహం గంభీరంగా మారిపోయింది. ఆల్రైట్, కమాన్ అంటూ ముందుకు నడిచాడు. నయనతార చరచర అతని వెంట నడిచింది. సంకల్ప బలంతో ఆమె పిడికిళ్ళు రెండూ బలంగా బిగుసుకున్నాయి.